Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఏంటి, నేను కష్టపడి వంట ప్రిపేర్ చేసి ఇక్కడ పెడితే నాకు పెట్టకుండా మీరే తింటున్నారా? మరి నాకు పెట్టరా అని గారంగా రుద్ర అడగటంతో సర్లేరా అని ఏదో పెట్టాలి కాబట్టి అన్నట్లుగా రుద్రకి భోజనం పెడతాను అని చెప్పినా ఆ తర్వాత ఇష్టంగా ప్రేమగా అతడికి ఫుడ్ పెట్టింది యష్మి. అలా ముగ్గురు కూడా కడుపు నిండా భోజనం చేసి పాత్రలు అన్నీ క్లీన్ చేసిన తర్వాత అమ్మా నాకు నిద్ర వస్తుంది అని యశ్వంత్ చెప్పటంతో సరే సరే రారా, నిన్ను నేను పడుకోబెడతాను, అది కూడా నీకు ఒక కొత్త కథ చెప్తూ అని యశ్వంత్ని రుద్ర రూమ్లోనికి తీసుకుని వెళ్ళి బాబుని కథ చెప్తూ నిద్రపుచ్చాడు. అంతలో యష్మి కూడా తన పనంతా పూర్తి చేసుకుని రూమ్లోనికి వచ్చేసరికి బాబు పడుకొని ఉండటంతో రుద్ర ఆమె చేతిని పట్టుకొని మరో రూమ్లోనికి తీసుకొని వెళ్ళి ఆమె చేతిలో ఒక కవర్ పెట్టి, వెళ్ళు వెళ్ళి ఈ కవర్ లోపల ఉన్న డ్రెస్తో నువ్వు రెడీ అయ్యి బయటికి రా అని చెప్పాడు. ఇప్పుడు ఏంటి రుద్ర ఇది, ఈ కవర్లో ఏముంది అని ఆమె అంటే, పోవే ఫస్ట్ చెప్పిన పని చెయ్యి అని చిరుకోపంగా అన్నాడు. ఈ రుద్ర ఎప్పుడూ ఇంతే అని అనుకుంటూ కవర్ తీసుకొని వాష్రూంలోనికి వెళ్ళిపోయింది యష్మి. స్నానం చేసి టవల్ కట్టుకొని రుద్ర ఇచ్చిన కవర్ ఓపెన్ చేసి డ్రెస్ చూస్తే అది సింగిల్ పీస్ డ్రెస్. అది చూసిన యష్మి ఒక్కసారిగా నోరు తెరిచేసింది. ఈ రుద్ర ఏంటి నాకు ఇలాంటి డ్రెస్ తీసుకొని వచ్చాడు, అబ్బా ఏంటో బాబోయ్ అని కోపంగా వాష్రూంలో నుంచి బయటికి వచ్చి, రుద్ర ఏంటి నువ్వు చేసిన పని, అసలు ఏంటి ఈ డ్రెస్ అని ఫేస్ అంతా కూడా చిరాగ్గా పెట్టుకొని అడిగింది. ఏంటే ఏమైంది అని చాలా క్యాజువల్గా అడిగాడు రుద్ర. ఏంటి అంటావేంటి, చూడు అసలు ఈ డ్రెస్ ఏంటి, ఈ నాకు అస్సలు నచ్చలేదు బాబోయ్ ఈ డ్రెస్, నాకు వద్దు ఏమీ వద్దు, నేను వేరే డ్రెస్ వేసుకుంటాను అని కవర్ అతడి ముందు పెట్టింది యష్మి. ఏంటే వద్దు అని చెప్తున్నా, నీకోసం నేను ఎంతో ఇష్టంగా ఈ డ్రెస్ తీసుకొని వస్తే వద్దు అంటావా? ఈ డ్రెస్లో నువ్వు చాలా అంటే చాలా అందంగా ఉంటావు తెలుసా అని చిన్నగా చెప్పాడు రుద్ర. ఏంటి అందంగా ఉండేది, దీనికి చేతులు లేవు ఏమీ లేవు, డ్రెస్ చూసావా మోకాళ్ళ పైకే ఉంది, అసలు ఎలా వేసుకుంటారు ఈ డ్రెస్సులు, చిన్న పిల్లలు వేసుకునే డ్రెస్ తీసుకొని వచ్చి నన్ను వేసుకోమంటావేంటి, నేను ఎప్పుడైనా ఇలాంటి డ్రెస్సులు వేసుకున్నానా అని రుద్ర మీద ఎగిరింది.
ఒసేయ్, ఇప్పుడు నువ్వు ఇండియాలో లేవు, అంతకు మించి స్విట్జర్లాండ్లో ఉన్నావు. అద్దీ కాక మనమేమీ ఇప్పుడు బయట తిరగటం లేదు. నా ముందు నిన్ను ఈ డ్రెస్ కాసేపు వేసుకొని ఉండు అంటుంటే అంత కష్టపడిపోతావేంటి? అయినా నిన్ను చూసేది నేనే కదా, ఇంకేంటే నీ బాధ అని రుద్ర అన్నాడు. అది రుద్ర, ఏమో నాకు తెలీదు, నాకు ఈ డ్రెస్సులు అలవాట్లేదు కదా, అంతకు మించి కొంచెం సిగ్గుగా కూడా ఉంది. ప్లీజ్ ప్లీజ్ వద్దు, నీకు కావాలి అంటే నేను చీర కట్టుకుంటాను, ఇది మాత్రం వద్దు అని ఫేస్కి రెండు చేతులు అడ్డం పెట్టుకుని చెప్పింది యష్మి. నా ముందు నీకేంటి ఇబ్బంది సిగ్గు అంటూ ఆమె ఫేస్కి అడ్డం పెట్టుకున్న రెండు చేతులను తీసి, నువ్వు అంతగా కష్టపడుతున్నావు కాబట్టి నేనే నీకు వేస్తానులే, అప్పుడు ఏ ప్రాబ్లం ఉండదు, అప్పుడు నీకు ఓకే కదా అని రుద్ర అన్నాడు. అమ్మో, నువ్వు నాకు డ్రెస్ వేస్తావా? వద్దు బాబు వద్దు, నేనే నేనే ఈ డ్రెస్ వేసుకొని వస్తాను, నీ హెల్ప్ నాకేమీ అవసరం లేదు బాబు అని చెప్పి తుర్రుమని వాష్రూంలోనికి దూరిపోయింది యష్మి. దీనికి మర్యాదగా చెప్తే వినదు, ఇలాంటి చిన్న చిన్న జలక్కులు షాకులు ఇస్తేనే చెప్పిన మాట వింటుంది అని వాష్రూంలోనికి వెళ్ళింది ఇది వెళ్ళటానికి. మరి డ్రెస్ వేసుకొని వస్తుందా లేదా అని ఆలోచిస్తూనే వాష్రూమ్ వైపే చూస్తూ ఉన్నాడు రుద్ర. పది నిమిషాల తర్వాత బయటకు రావాలా వద్దా, ఆ డ్రెస్లో అన్కంఫర్ట్గా ఫీల్ అవుతూ అనుకుంటూ ఉన్న యష్మి డోర్ ఓపెన్ చేసి తల మాత్రమే బయటకు పెట్టి చూసింది. డోర్ సౌండ్ అవ్వటంతో వాష్రూమ్ వైపు చూసిన రుద్రకి ఆమె బయటకు రాకుండా అక్కడే ఉండటంతో, ఏంటే బయటకు రావటం లేదు, లోపల ఏమైనా ఫెవికాల్తో నీ బాడీని అతికించుకున్నావా ఏంటి, అలా డోర్కి అతుక్కుపోయావు బయటకు రాకుండా అని వెటకారంగా అన్నాడు రుద్ర. నేనేమి డోర్కి ఫెవికాల్ వేసుకుని అతుక్కోలేదు అని చిరుకోపంగా కాలిని నేల మీద కొట్టుకుంటూ బయటకు వచ్చి అతడి ముందు నడుం మీద రెండు చేతులు పెట్టుకొని, ఇదిగో ఫ్రీగానే నడుచుకుంటూ వచ్చాను, నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, ఫెవికాలు గమ్ము అతికించుకోవాల్సిన అవసరం నాకు అస్సలే లేదు అని తల పైకెత్తి మరీ పైన తిరుగుతున్న ఫ్యాన్ వైపు చూస్తూ గొప్పగా చెప్పింది. అంతకు ముందు వరకు ఆమెను ఆట పట్టిస్తూ సరదాగా ఉన్నవాడు కాస్త ఆమె అలా బయటకు రావటంతో నోరు తెరుచుకొని మరీ ఆమె వైపు అలా చూస్తూ ఉండిపోయాడు. అది single piece dress, first time Yashmi వేసుకుంది. ఇంతకుముందు ఎప్పుడూ కూడా ఇలాంటి డ్రెస్ ఆమె వేసుకోలేదు. రుద్ర కూడా ఆమెను వేసుకోమని ఎప్పుడూ అడగలేదు. అలాంటి సిచ్యువేషన్ కూడా వాళ్ళిద్దరి మధ్య ఎప్పుడూ రాలేదు. కానీ ఇప్పుడు ఎందుకో అతడికి ఆమెను అలాంటి డ్రెస్లో చూడాలి అనిపించి ఆమె కోసం స్పెషల్గా ఆ డ్రెస్ తీసుకున్నాడు. కానీ తను ఆమె కోసం డ్రెస్ తీసుకున్నాడు అన్న విషయం కూడా యష్మికి అతడు చెప్పలేదు, ఇప్పుడు డ్రెస్ ఇచ్చేంత వరకు కూడా.
Navy blue colour dress, shoulders మీదుగా డీప్ నెక్తో వచ్చి ఆ నెక్కు చివర వైట్ స్టోన్స్ ఉన్న చిన్న లాకెట్. ఇక మిగతా డ్రెస్ అంతా కూడా ప్లెయిన్గా ఉంటుంది. అది కూడా మోకాళ్ళకు పైకే ఉండటంతో అలా కొత్తగా కనిపిస్తూ ఉన్న తన భార్య యష్మిని ఇష్టంగా చూస్తూ ఉన్నాడు రుద్ర. ఏంటి రుద్ర, నువ్వేం మాట్లాడటం లేదేంటి? ఇప్పటి వరకు నా మీద సెటైరికల్గా ఏదో ఒకటి అంటూనే ఉన్నావు కదా అని తలదించి రుద్ర వైపు చూసింది యష్మి. అప్పుడు అతడు తన వైపే కన్నార్పకుండా చూస్తూ ఉండటంతో అప్పటి వరకు గుర్తురాని సిగ్గు అప్పుడు తన అతడి చూపుల వల్ల గుర్తుకు వచ్చి, అమ్మో ఏంటి రుద్ర అలా చూస్తున్నావు నా వైపు అని అంటూ వెనక్కి తిరిగి ఫేస్కి రెండు చేతులు అడ్డం పెట్టుకుంది అతడి వైపు చూడలేక. అప్పటి వరకు బెడ్ మీద కూర్చొని ఉన్న రుద్ర కిందకు దిగి చిన్నగా అడుగులో అడుగు వేసుకుంటూ ఆమె దగ్గరకు వచ్చి ఆమెను వెనక నుండి హత్తుకొని ఆమె ఫేస్కి అడ్డం పెట్టుకున్న రెండు చేతులను తీసి very beautiful, very very pretty అని అన్నాడు. నిజంగా బాగున్నానా అని యష్మి అతడి వైపు తిరిగి అతడి షర్ట్ బటన్ తిప్పుతూ అతడి ఫేస్ వైపు చూడలేక తల కిందకే దించేసి చిన్నగా అడిగింది. చాలా అంటే చాలా బాగున్నావు తెలుసా, నేను మాటల్లో కూడా చెప్పలేకపోతున్నాను అని ఆమె హెయిర్ని అతడే సెట్ చేసి ఒకవైపుకు వేశాడు. ఆ తర్వాత ఆమెను బెడ్ మీద కూర్చోబెట్టి లైట్ ఆఫ్ చేసి చిన్న బెడ్ లైట్ వేశాడు. ఆ బెడ్ లైట్ టర్న్ చేస్తూ ఉంటే దాని మీద ఉన్న పిక్చర్స్ అన్నీ కూడా ఆ రూమ్ సీలింగ్ మీద కనిపిస్తూ ఉంటే చాలా అట్రాక్టివ్గా ఉంది. సముద్రం, ఫిషెస్, ఇంకా నేచర్, ఫ్లవర్స్, ఇలా అన్ని రకాల బ్యూటిఫుల్ నేచర్ ప్లేసెస్ అన్నీ కూడా ఆ రూమ్ అంతా బ్రైట్గా కనిపిస్తూ ఉండటంతో అబ్బురంగా ఆశ్చర్యంగా గడ్డం కింద రెండు చేతులు పెట్టుకొని రూమ్ అంతా కూడా కళ్ళు పెద్దవి చేసి అంతే చూస్తూ ఉంది యష్మి. నచ్చిందా నీకు అని నిమిషానికి ఒకసారి రూమ్ పిక్చరైజేషన్ అంతా మారిపోతూ ఉండటంతో రూమ్నే చూస్తూ ఉన్న యష్మి పక్కకు వచ్చి కూర్చొని ఆమె చెవి దగ్గరగా చెవిని టచ్ చేస్తూ అడిగాడు రుద్ర. ఫస్ట్ ఉలిక్కిపడిన ఆ తర్వాత రుద్ర చేతిని పట్టుకుని అతని భుజం మీద వాలిపోయి, చాలా అంటే చాలా బాగుంది రుద్ర తెలుసా, నిజంగా ఇది చాలా బాగుంది అని అతడి బుగ్గ మీద గట్టిగా సౌండ్ వచ్చే విధంగా ముద్దు పెట్టింది. రుద్ర నవ్వుతూ నీకు నచ్చింది కదా అని అంటూ కాసేపు ఇద్దరూ సరదాగా మాట్లాడుకున్నారు. ఆ తర్వాత అతడు ఆమె మెడ మీద ముద్దు పెట్టి ఆమెను బెడ్ మీద పడుకోబెట్టాడు.
రుద్ర వద్దు, ప్లీజ్ నో అని అతడి ఛాతీ మీద రెండు చేతులు అడ్డంగా పెట్టి గట్టిగా కళ్ళు మూసుకొని అన్నది యష్మి. అలా వద్దు అని చెప్తున్నప్పుడు కూడా అతడి వైపు ఆమె చూడలేక, నువ్వు వద్దు అంటే వదిలిపెట్టటానికా ఇప్పుడు నిన్ను పట్టుకుంది అని అంటూ ఆమె ఫేస్ అంతా కూడా పది చోట్ల పది ముద్దులు పెట్టి, ఇదిగో ఇప్పుడు పది ముద్దులు అయిపోయాయి, ఇంకా ఎయిటీ నైన్ బ్యాలెన్స్ ఉన్నాయి అని కన్ను కొడుతూ అన్నాడు రుద్ర. అప్పటి వరకు సిగ్గుపడుతూ ఉన్న ఆమె అతడు పది ముద్దులు అయిపోయాయి, ఎయిటీ నైన్ బ్యాలెన్స్ ఉన్నాయి అనటంతో ఏం మాట్లాడుతున్నాడు ఈ రుద్ర, ఈ పదేంటి ఎయిటీ నైన్ ఏంటి అని అనుకుంటూ రుద్ర వైపు చూసింది. ఏంటి అలా చూస్తున్నావు, అప్పుడే మర్చిపోయావా? ఆ రోజు నువ్వు నాకు గోరు ముద్దులు చేసి నోట్లో పెట్టినప్పుడు ఎన్ని ముద్దులైతే నువ్వు పెడతావో అన్ని ముద్దులు నేను నీకు పెడతాను అని చెప్పాను. కాకపోతే అప్పుడు నేను ఉన్న బిజీలో నేను చెప్పినట్లుగా ఆ పని చేయలేకపోయాను. కానీ ఇప్పుడు మాత్రం నిన్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదు అంటూ ఆమె పెదవులను అందుకున్నాడు రుద్ర. ను నువ్వేం మాట్లాడుతున్నావు రుద్ర అని ఆమె అతడిని అడగాలి అనుకుంది. అయినా కూడా అడగలేకపోయింది. అతను తన పెదవులను అందుకోవటంతో మాట నోటి నుంచి బయటకు రాలేదు. రెండు నిమిషాలు ఆమె పెదవులని డీప్ కిస్ చేసి ఆ తర్వాత వదిలిపెట్టి కన్నెగరేస్తూ how is it అని అడిగాడు. అంటే ఇప్పుడు ఈ తొంభై తొమ్మిది ముద్దులు అయిపోయే వరకు నన్ను వదిలిపెట్టవా అని తనకు సిగ్గు ఆవహించేస్తుంటే ఆ సిగ్గుని పూర్తిగా బయటకు చూపించలేక రుద్ర ముందు గంభీరంగా ఉండటానికి ట్రై చేసి అది కూడా కుదరక ఏడుపు మొహం పెట్టి అడిగింది. రుద్ర గట్టిగా నవ్వుతూ, మరి అంతే కదా, పెళ్ళాం ఎదురుగా ఇంతందంగా స్వప్నలోక సుందరిలా కనిపిస్తూ ఉంటే నేను ఎలా వదిలిపెట్టగలను చెప్పు, అస్సలు వదిలిపెట్టే ఛాన్సే లేదు అంటూ ఆమె కింద పెదవి పట్టుకుని లాగుతూ అన్నాడు. This is too much Rudra, ఆ రోజేదో నువ్వు సరదాగా అన్నావనుకున్నాను, కానీ ఇప్పుడు నువ్వు ఇలా చెయ్యటం అంటూ ఇక ఏమీ చెప్పలేక ఆగిపోయింది. ఏంటి నీ మాటలని మధ్యలోనే ఆపేశావు, కంప్లీట్ చేసేయ్ అంటూ తన చేతిని ఆమె నడుం మీద వేసి అన్నాడు. ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి? భర్త ఇష్టంగా దగ్గరకు వస్తుంటే ఏ భార్య అయినా వద్దు అని చెప్తుందా? అదీ కాక నన్ను అమితంగా ప్రేమించే నా భర్త నాకు ఇష్టంగా తన పెదవులతో నా శరీరాన్ని టచ్ చెయ్యాలి అని ఆతృత పడుతున్నాడు అని అనిపిస్తుంటే మనసులో ఏదో తెలియని ఆనందం, అంతకు మించి ఆనందంతో కూడిన సిగ్గు.
దానివల్ల నోటి నుంచి మాట బయటకు రావటం లేదు. ఇక నేను ఎలా చెప్పగలను అని మనసులో అనుకుంది యష్మి. ఏంటే మాట రావటం లేదు అని I blink చేస్తూ అడిగాడు రుద్ర. నువ్వు ఇలా నా ముందు మాట్లాడుతుంటే నేను నీతో ఎలా మాట్లాడగలను అంటూ అప్పటి వరకు బెడ్ మీద పడుకొని ఉన్నది కాస్త పైకి లేచి కూర్చొని అన్నది యష్మి. సరే అయితే నువ్వు మాట్లాడాల్సిన పనేముంది, నువ్వేమీ మాట్లాడద్దు, నేనే నీతో మాట్లాడిస్తాను, నీతో సరికొత్త పదాలు పలికిస్తాను అంటూ పూర్తిగా ఆమె మీదకు ఒరిగిపోయి ఆమె మెడ మీద ముద్దు పెట్టి అన్నాడు. యష్మి అతడి ముద్దుకి కొత్త లోకంలోనికి వెళ్తూ మైమరిచిపోయి కళ్ళు మూసుకొని తన చేతులతో కింద బెడ్షీట్ని బంధించేసింది. ఆమె రియాక్షన్స్ ఏంటి అనేది తనకు తెలుస్తుంటే నవ్వుతూ ఆమె ఫేస్ అంతా మరొకసారి చూసి అలానే తన పెదవులని ఆమె ఫేస్ అంతా కూడా అద్ది ఆ తర్వాత ఆమె పెదవులను అందుకున్నాడు. రెండు నిమిషాల పాటు ఆమెకు ఫ్రెంచ్ కిస్ పెట్టి ఆ తర్వాత తన కళ్ళను కిందకు దించి డీప్ నెక్లో కనిపిస్తున్న ఆమె డ్రెస్ మీద హార్ట్ మీద తన పెదవులను నిలిపాడు. అప్పటి వరకు కళ్ళు మూసుకొని ఉన్న యష్మి చిన్నగా ఏదో మంత్రం వేసినట్లుగానే కళ్ళు తెరిచింది. అప్పటికే ఆమెకు అతడు పెట్టిన ముద్దుకి కరెంటు షాక్ కొట్టినట్లుగా ఫుల్ బాడీ చెమటలు పట్టేశాయి. గుండె వేగం అమాంతం ఒక్కసారిగా పెరిగిపోయింది. అతడు ఆమె రియాక్షన్స్ గమనిస్తూనే లోపలే నవ్వుకుంటూ ఆమె బాడీ అంతా కూడా తన పెదవులతో స్మురిస్తూ ఆమెను తనలో కలిపేసుకున్నాడు. ఆ తొంభై తొమ్మిది ముద్దులు కాస్త వంద ముద్దులు అయ్యాయో ఇంకెన్ని అయ్యాయో లెక్కే లేదు. ఇద్దరు కూడా ఆ నైట్ అంతా హ్యాపీగా టైం స్పెండ్ చేశారు. వాళ్ళ హ్యాపీ టైంకి బాబు డిస్టర్బ్ చేయకుండా నిద్రలోనే ఉన్నాడు. అలా రెండు రోజులు వాళ్ళు తీసుకున్న ఆ ఇంటిలోనే స్టే చేశారు. ఆ తర్వాత స్విట్జర్లాండ్ మొత్తం కూడా తిరిగేశారు, ఏ ప్లేసు వదిలిపెట్టకుండా. యశ్వంత్కైతే ఆ ప్లేసెస్ అన్నీ చాలా అంటే చాలా బాగా నచ్చాయి. చాలా ఎగ్జైట్మెంట్తో తన తల్లి తండ్రి ఇద్దరితో కలిసి ఆ ప్లేసెస్ అన్నీ కూడా చూసేశాడు. తన కొడుకు కళ్ళల్లో కనిపిస్తున్న ఆ ఎగ్జైట్మెంట్ ఆనందం చూస్తున్న యష్మికి అయితే మనసు నిండిపోయింది. తన చుట్టూ ఉన్న ప్లేసెస్ చూడటం కూడా మర్చిపోయి తన కొడుకు ఆనందాన్ని చూస్తూ ఉండిపోయింది. ఏంటే నా కొడుకు వైపు కన్ను కూడా ఆర్పకుండా అలా చూస్తున్నావు, దిష్టి పెడుతున్నావా ఏంటి నా కొడుక్కి అని కళ్ళు చిన్నవి చేసి యష్మిని అడిగాడు రుద్ర.
యష్మి గుర్రుగా రుద్ర వైపు ఒక్క నిమిషం చూసి, నేనేమి వాడికి దిష్టి పెట్టడం లేదు, మన కొడుకు కళ్ళల్లో ఆనందం చూస్తుంటే నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది రుద్ర అని తన కొడుకు వైపే కన్ను కూడా ఆర్పకుండా చూస్తూ రుద్ర భుజం మీద వాలిపోయి చెప్పింది. నిజమే, నేను ఈ ఆనందాన్ని చాలా రోజులు మిస్ అయిపోయాను, కానీ ఇప్పటి నుంచి అస్సలు మిస్ కాను అంటూ తన భార్యను దగ్గరకు తీసుకొని నాలుగడుగుల దూరంలో అటూ ఇటూ తిరుగుతూ గెంతుతూ ఉన్న యశ్వంత్ని చూస్తూ అన్నాడు. ముగ్గురు కూడా స్విట్జర్లాండ్లో ఉన్న అన్ని ప్లేసెస్ చూసేశారు. అవి లూసర్న్, జెంగ్స్జోచ్, జెనీవా సరస్, the Matterhorn Zurich, Swiss జాతీయ ఉద్యానవనం చాటియో డి చిలాన్, Montreux, Saint Moritz, Bern Rhine జలపాతం, లుగానో సరస్సు మరియు Tiziano, Grindelwald, Swiss Grand Canyon, Croix du Van, Le Leclos and La Chaux de Fonds, Rhaetian Railway, Saint Gall Alps, Aletsch, Himani నదం, బెలినోనా కోట, మౌంటే శాన్ జార్జియా, చరిత్రపూర్వ కుప్పల నివాసాలు, Lausanne, Lauterbrunnen, Locarno, Basel, Geneva, Lichtenstein, Valle Maggia ఇలా అన్ని ప్లేసెస్ కూడా తెలుసు చూశారు. ఇక్కడ నేను చెప్పిన ప్లేసెస్ నోరు కూడా తిరగటం లేదు నాకు, కానీ వాళ్ళు మాత్రం తిరిగేశారు. ఒక నెలలో తిరిగి ఇండియా వెళ్ళిపోవాలి అనుకున్న వాళ్ళు కాస్త యష్మి అక్కడ ఉన్న ప్లేసెస్ అన్నీ చూసి ఎంజాయ్ చేసిన తర్వాతే ఇండియా వెళ్ళాలి అని కోరిక కోరటంతో ఇక్కడ వరకు వచ్చి ఆమెకు ఇష్టమైన ప్లేసెస్ అన్నీ చూపించాలి, ఆమె చూడాలి అనుకున్న ప్లేసెస్ అన్నీ చూపించకుండా ఇండియా తిరిగి వెళ్ళటం రుద్రకి నచ్చక ఆమెకు నచ్చిన ప్లేసెస్ అన్నీ కూడా చూసి మూడు నెలల తర్వాత ఇండియా వచ్చారు.